ఓకే, ఎస్ అండి. మరి షర్మిల గారి గురించి మీరు చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు విన్నాము. మరి congress సీనియర్ congress సీనియర్ నాయకుడు అలాగే ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తులసిరెడ్డి గారు షర్మిల అంటే మాకు ఒక ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు
అందులో చాలా ఆసక్తికరమైన అంశాలు, చాలా సంచలనాత్మక అంశాలు చాలా మాట్లాడారు. అందులో షర్మిల గారి గురించి కూడా ఆయన ఆయన మాట్లాడారు. ఆయన ఏమన్నారు షర్మిల గారి గురించి అని ఒకసారి విందామండి.
వచ్చేసి అవసరం ఉంది. తెలంగాణలో వచ్చేసి తన ఎంట్రీ కోసం పోయింది, అక్కడ సక్సెస్ కాలేదు. ఆవిడకు రాజకీయంగా అభిలాష ఉంది కాబట్టి ఆవిడ వచ్చేసి ఈడ ఈడ డీకే శివకుమార్ congress ఎక్కువ ట్రై చేయలే, ఆవిడ అవసరం కోసం ఆవిడ వచ్చింది. congress వచ్చేసి ఈ నేపథ్యంలో ఎవరు వచ్చినా చేర్చుకుంటాం. ఎవరు వచ్చేసి షర్మిలని కాదు, ఒక రకమైన నాయకుడు ఒక ఓటర్ వచ్చినా కానీ చేర్చుకుంటాం congress పార్టీలో. ఇప్పుడు ఆవిడంతగా ఆవిడ ఆఫర్ పెట్టింది వచ్చి ఆవిడ పొలిటికల్ భవిష్యత్తు కోసం. మేము వచ్చేసేసి ఎవరు వచ్చినా చేర్చుకుంటున్నాం, మీరు వచ్చినా చేర్చుకుంటాం. ఈరోజు వచ్చేసి congress పార్టీ పరిస్థితి మాకు అవసరం ఉంది. లీడర్స్ షర్మిలమ్మ వచ్చినా, ఇంకోరు వచ్చినా, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి వచ్చినా చేర్చుకుంటారు. ఎందుకంటే మా ఐడియాలజీకి నచ్చి వస్తే కన్నా, నేను వచ్చేసి గతంలో తప్పు చేశాను అని వస్తే కన్నా. కాబట్టి ఇక్కడ ఏదో congress వచ్చేసి షర్మిలమ్మ కోసము, షర్మిలమ్మ వచ్చేసి ఆవిడ అవసరం కోసం ఆవిడ ప్రయత్నం చేసింది. ఎవరు వచ్చినా చేర్చుకునే నేపథ్యంలో మేము వచ్చేసి హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం, అంతే తప్ప ఏదో వచ్చేసి ఈడ మొత్తం ఆవిడ వస్తానే భూమి ఆకాశం బద్దలైపోతాయి. ఎవరు వచ్చినా అంత ఇంత ప్రభావం, నా ప్రభావం ఉండదా? నా ప్రభావం ఉండదా? నేను నా ప్రభావం లేక ఇక్కడికి వచ్చానా? కాబట్టి ఒక నాయకురాడు, ఒక నాయకులు వచ్చినప్పుడు ఎవరైనా అంత ఇంత ప్రభావం ఉంటుంది. కానీ ఇదే వచ్చేసి మొత్తము అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఆవిడ ప్రభావం డెఫినెట్గా వచ్చి అందుకే హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం, అంతే తప్ప ఎవడు ఆవిడ వస్తానే మేమందరము జీరోలము, ఆవిడ వచ్చేసి అనుకుంటే.
రైట్, తులసిరెడ్డి గారు చేసిన ఈ ఒక విశ్లేషణాత్మకమైన ఒక కామెంట్ అయితే మనం విన్నాము. మరి ఇలాంటి సంచలనాత్మక కామెంట్స్ చాలా చేశారు, రకరకాల అంశాలన్నింటినీ ఆయన స్పృశించారు. అయితే షర్మిల కోసం congress పార్టీ అరులు చేస్తోంది అరులు చేస్తోందని కొంతమేరకు సోషల్ మీడియా చెప్తున్న ఈ వేళ షర్మిలను కూడా ఒక సామాన్య ఓటర్గానే ఆయన ప్రస్తావించిన సందర్భాన్ని చూసాం. ఎవరైతే మా ఐడియాలజీకి దగ్గర ఉంటారో ఎవరు వచ్చినా సరే మేము చేర్చుకుంటామంటూ తులసిరెడ్డి గారు వ్యాఖ్యానించిన సందర్భాన్ని అయితే చూసాం. మరి ఇలాంటి వ్యాఖ్యానాలు చాలా అంశాలకు సంబంధించి తులసిరెడ్డి గారు చాలా చేయడం జరిగింది. కొన్ని సంచలనాత్మక విషయాలను కూడా ఆయన బయటపెట్టడం జరిగింది. మరి మొత్తంగా ఈ ఇంటర్వ్యూ మొత్తం రేపు ఎక్స్క్లూజివ్గా inews లో రేపు ప్రసారం కాబోతోంది. ప్రతి ఒక్కరం చూద్దాం మరి తులసిరెడ్డి గారు ఎలాంటి వ్యాఖ్యానాలు చేశారు చూడడానికి రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. రైట్ అండి, మరి మనం మాట్లాడదాము. tdp అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ చౌదరి గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
శ్రీనివాస్ చౌదరి గారు, మరి మనతో భాషా గారు మాట్లాడుతూ Y C P A P Waqf board chairman Basha గారు మాట్లాడుతూ అంతకుముందు కుప్పంలో చూసుకుంటే మున్సిపల్ ఎన్నికల్లోనే tdp ఏమాత్రం ప్రభావం చూపలేదు. ఇప్పుడు ఆయన మూడు రోజులు కాదు కదా ముప్పై రోజులు tdp అధినేత chandrababu నాయుడు అక్కడ తిరిగినా ఏమీ లాభం లేదు అని వ్యాఖ్యానిస్తున్నారండి. అలాగే షర్మిల గారి గురించి కూడా ఏం చెప్తారు మీరు?
అర్చన గారు, మొదట మీకు inews ప్రేక్షకులకి, అనలిస్ట్ మిత్రులకి, అలాగే వైఎస్ఆర్సీపీ నేత భాషకి, మిత్రపక్షమైన జనసేన నేత మా సోదరి శివపార్వతి గారికి నా తరపున తెలుగుదేశం పార్టీ మొదటి నమస్కారాలు.
నమస్తే.
ఇల్లుగాలు ఒకడాడుస్తుంటే ఒళ్ళుగాలు ఇంకోటి వేసినంట. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కేసు తగలబడిపోతుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు మహాప్రభు నాకొద్దు, నీ నాయకత్వం వద్దు, యాదవ్ నాయకత్వం నేను భరించలేమని పారిపోతుంటే పక్కోడి మీద గురిగిన సాయంత్రం మాట్లాడతారండి, నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి వరకు ఒకటి చెప్పండి చూద్దాం. మీ one two three four five six seven eight పంపరా ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారికి టీచర్లు ఓట్లేస్తారా, నిరుద్యోగులు ఓట్లేస్తారా, రైతులు ఓట్లు వేస్తారా, ఎస్టీ ఎస్సీలు వేసేస్తారా, బీసీలు ఓట్లు వేస్తారా, బడుగు బలహీన వర్గాలు, రైతులు, ఎవరైనా ముస్లింస్ ఓట్లు వేస్తారా చెప్పండి, నాకు అర్థం కాదు. ఎందుకంటే మా సోదరుడు ముస్లిం కాబట్టి ఆయనకే కొన్ని క్వశ్చన్స్ సభ్యత అందిస్తా. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు నెత్తి మీద చేయిబెట్టి ముగ్గులు రుద్ది ముద్దులు పెట్టి ఈపులు గుద్ది మూడు వరాలు ఇచ్చాడు మా సోదరులకి, మైనారిటీ సోదరులకి. ఫస్ట్ దుల్హన్ పథకం, రెండు కళ్యాణ తోఫా, మూడు ముస్లిం బ్యాంక్. చేశారా? చేసి నిలబడమనండి. ఇది లేకుండా పస లేకుండా రాష్ట్రం పూర్తిగా తగలబెట్టేసి అప్పుల పాలు చేసి పదకొండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి కురిగిన సందలాగా మీ మునిగిపోతుంటే పక్కల మీద రాలేదు, నాకు అర్థం కాలేదు. సరే, మున్సిపల్ ఎలక్షన్ లో మీకు గెలవేదన్నారు కదా, సూపర్ Super super.
అవును.
దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, పులివెందుల పౌరుషం ఉంటే ఆంధ్రాలో పాదయాత్ర చేయమని చూద్దాం. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పాదయాత్ర చేయమని అంటే పరదాలు కట్టుకోకుండా, పోలీసులు లేకుండా, చెట్లు నరకకుండా, ఇవన్నీ కాలం గడిచిపోయిందమ్మా. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓట్లేసి గెలిపించారు నూట యాభై సీట్లు మీకు తెలుసు, నాకు ఏంటంటే మద్య నిషేధం చేస్తున్నాడు, అమరావతి కడుతున్నాడు, పొలం పూర్తి చేస్తున్నాడు, జాబ్ కార్డు ఇస్తాన్నాడు, కాంట్రాక్ట్ హౌస్ పర్మనెంట్ చేస్తానన్నాడు. ఇలా వరాలు, దిక్కుమాలి వరాలు, అలివిగాని వరాలు ఇచ్చేసాడు. అదేంటి అంతెందుకు వాళ్ళ పులివెందుల కాన్స్టిట్యూన్సీ మూడు మూడు మూడే మూడు వరాలు. ఒకటి అన్నది ప్రాజెక్ట్ కట్టాడా, రెండు ఇరవై ఐదు లక్షల ఇల్లు రాష్ట్రంలో ఇస్తాడు, పులివెందులో ఒక ఇల్లు. మూడు ఆయన పిహెచ్ సెంటర్ వేములపల్లిలో వాళ్ళ సొంత నియోజకవర్గం మాట్లాడుతున్నాం, ఏ రాష్ట్రం అంతా బాగా తగలబడి చేసి సచివాలయం. ఆయన పులివెందుల యాభై పడకల ఆసుపత్రిలో పన్నెండు మంది డాక్టర్లు ఉంటే నలుగురు డాక్టర్లు ఉన్నారు, మందులు. ఇది ఆరోగ్యశ్రీ పరిస్థితి. ఎవరైనా చెప్తే నిజాలు నమ్మాలమ్మా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం, రాష్ట్రంలో ప్రతిపక్షాలు అరెస్ట్ చేసి బతికిన ప్రభుత్వం, ఏ సామాజిక వర్గం అయినా యాక్సెప్ట్ చేయని సామాజిక వర్గం, మీ ఏ సమాజం సరే డిస్కస్ నో ప్రాబ్లం నాకు, ఏ కులమైన ఎత్తండి, బీసీలు కానీ ఎస్టీలు ఎత్తండి, ఎవరైనా సరే ఒక్కరన్నా నేను జగనన్న కోటేస్తా అనేవాళ్ళు. ఇక్కడ మా మిత్రుడు అనొచ్చు అరవై ఐదు లక్షల మందికి మేము పింఛన్లు ఇస్తున్నాం అని. ఎవరికి ఇస్తున్నారు?
జనరల్ ఇచ్చేవాడికి ఇస్తున్నారు. ఎస్టీ ఎస్సీ వాళ్ళకి అదనంగా రిజర్వేషన్ ఉండే తీసేశారే, వాళ్ళ కార్పొరేషన్ తీసేశారే, వాళ్ళ బెస్ట్ స్కూల్ పీకేశారే, వాళ్ళ విదేశీ అంబేద్కర్ తీసేశారే. బీసీ రిజర్వేషన్ ని ఈ ముప్పై ఐదు పర్సెంట్ ఇరవై ఐదు తగ్గించేశారు. కాపు రిజర్వేషన్ ఐదు పర్సెంట్ తీసేశారు. ముస్లిం రిజర్వేషన్ ఆరు పర్సెంట్ తీసేశారు. అలాగే రైతులు ఆత్మహత్యలు వంద స్థానంలో, కౌలు ఆత్మహత్యలు మూడో స్థానంలో. ఏది పదమూడు లక్షల కోట్లు గ్రౌండింగ్ కావాలి కదమ్మా, పదమూడు లక్షల కోట్లు నూట డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి విశాఖ సమ్మిట్ నిర్వహించారు కదా, పదమూడు రూపాయలు ఏమైనా వచ్చిందా? ఈ నాలుగు సంవత్సరాలు ఈ నెలల్లో ఒక్క ఉద్యోగం వచ్చిన ఎవరికైనా ఒక ఫ్యాక్టరీ పెట్టారా? ఒక ఇరిగేషన్ ఫ్యాక్టరీ పూర్తి చేసి ఒక్క ఎకరాకి రైతుకి నీళ్ళు ఇచ్చారా?
అయితే శ్రీనివాస్ చౌదరి గారు, మీరేమీ చేయలేదు అని వాళ్ళకి చెప్తున్నారు, కానీ వైఎస్ఆర్సీపీ అయితే ఒకటి చెప్తోంది, మేము జగనన్న పాలన అందిస్తాం, మేము ఇవన్నీ అందిస్తామని అది చాలా చెప్తున్నాం, కానీ మేము చంద్రన్న పాలన అందిస్తామని చెప్పుకోలేకపోతున్నారు.
ఏమీ చేయకుండా
మమ్మల్ని విమర్శిస్తూ కేవలం అదే ముందుకెళ్తున్నారు. చంద్రన్న పాలన ఇవి చేసాం అవి ఇస్తామని మీరు ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నారు, మేము చాలా చెప్తున్నాం అంటున్నారండి.
మేడం మాట్లాడొచ్చా?
నేను రెండు విషయాలు పెట్టానమ్మా, నన్ను కంప్లీట్ చేయనివ్వండి.
మేడం నేను మాట్లాడొచ్చా?
నేను ఒకటి ఈయన పాలన అయిపోయినాక నేను షర్మిల విషయం కూడా మాట్లాడాలి, మీరు మధ్యలో అడుగుపడితే నాకు క్లాస్ వస్తుంది. ఒకటేంటంటే జగనన్న పాలన నాలుగు నాలుగు సంవత్సరాలు నెలలు చేశాడు. ఈ చెప్పిన నేను చెప్పిన హామీలు, పాదయాత్రలు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చెరుగుంటే నేను రాజకీయాలు వదిలేస్తాను. చెప్పండి మీరే. మద్య నిషేధం చేసి పూర్తి స్థాయిలో చార్ హోటల్ పరిమితం చేసి ఓట్లు అడగని వస్తానన్నాడు, వచ్చాడా? తెలుగుదేశం పార్టీ పీరియడ్ లో పది డిఎస్ఎల్ ఇచ్చాం. ఈ ఈ గవర్నమెంట్ లో ఒక డిఎస్ఎల్ ఇచ్చాడా? ఒక తరాన్ని తరాన్ని పూర్తిగా నాశనం చేసే విద్యార్థుల్ని స్కూల్ అంతా బదలాయింపు అయిపోయింది కదా. ఇది కాకుండా జాబ్ కార్డు ఇచ్చారా? మీరు ఇవన్నీ వాస్తవాలు, మీరు రోజు మాట్లాడే మాటలు ఇవన్నీ. వీటి సమాధానం లేకుండా తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటారా? తెలుగుదేశం పార్టీ చేసినవన్నీ చెప్పాలంటే మీకు వన్ అవర్ కూడా సరిపోదు ఇక్కడ. అయినా రెండు మూడు మాటలు చెప్తా. మేము ఇండస్ట్రీ డెవలప్ చేస్తున్నాం, రాష్ట్ర రాజకీయ నాకు అర్థం కాలేదు. చిన్నప్పుడు మేము పదో క్లాసు సారీ మూడో క్లాస్ నాలుగో క్లాసులో మాకు ఒక నీతి చెప్తా ఉన్నారు, అశోకుడు చెట్లు నాటాడు, బాటసారి దాని కింద కూర్చునేవాడు. మా జగనన్న ముఖ్యమంత్రి అయినాడు, అశోకుడు చెట్లు నాటితే మా జగన్న చెట్టు కొట్టేశాడు. అంటే బాదుడు ముఖ్యమంత్రి, మా భజన ముఖ్యమంత్రి, మా బటన్ ముఖ్యమంత్రి.
ఓకే అండి,
ఒకటే స్టేట్ చెప్తున్నానమ్మా, fan switch off, Jaganmohan Reddy hands up, ఎమ్మెల్యేలు ప్యాకప్, పార్టీ ప్యాకప్. ఇది వైఎస్ఆర్సీ పరిస్థితి.
ఓకే రైట్.
రెండు రెండు అంశం చెప్పలే ఉండండి సార్. అర్చన గారు, షర్మిల గారి విషయం. జగనన్న వదిలిన బాణం కాదమ్మా, అస్త్రం. అస్త్రం మన విశ్లేషణ గారు కూడా చెప్పాలి ఈ విషయం. అస్త్రం ఒక మీద ప్రయోగిస్తే అక్కడ పని కాకపోతే తిరిగి తనని సంహరిస్తుంది, అది యుద్ధ నీతి. ఇప్పుడు జగనన్న వదిలిన బాణం ఎవరికి ఏ మేకే కూర్చునింది? జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకయింది? రెండు మాటలు ముగిస్తా. చెల్లెలకి బాగా పరిష్కారం చేయమని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆస్తుల విషయంపై వాదం వచ్చింది. జెరూసలంలో జెరూసలంలో బైబిల్ మీద ప్రమాణం చేసి ఒక వైట్ పేపర్ మీద రాశాడు, చుండూరు ప్లాంట్ మీది, జగనన్న సాక్షి పత్రికలు షేర్లు ఇన్ని, అలాగే భారతీ సిమెంట్లో నీ షేర్లు ఇన్ని, వైట్ హౌస్ ఇది, అదేంటి బెంగళూరులో ప్యాలెస్ ఇది దాచుకున్నారు. అక్కడ వాళ్ళ బంధువులే సాక్షి. తిరిగి ఆంధ్రాకి వచ్చిన తర్వాత ఎలా మామూలు తదాపేగా, ఎందుకంటే దేనికి అన్ని కానీ అవుతాయి కదా, అదే నవ్వేసేది. నవ్వే కొద్దిగా ఏమైంది, ఒకసారి రెండు సార్లు చెన్నై నుంచి అనిల్ రెడ్డి బ్రదర్స్ వెళ్ళి మధ్యస్థం చేశారు. కుదరదు చెప్పిన మాట ఇన్లా, తల్లి చేసింది ఇన్లా, ఫాస్ట్ ఫాస్ట్లీ కళాఖండ్ చేసేసి ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారిని చంపేశారో దాంతో కుటుంబ సభ్యులు భయం తెచ్చుకునింది. ఏడుంటే మనకు కూడా ప్రమాదాలు. వాళ్ళు తెలంగాణకి వెళ్ళారు, ఆవిడ ఏదో అక్కడ పార్టీ పెట్టింది, పాలమూరులో పోటీ చేయాలనుకున్నారు. అన్ని అయిన తర్వాత కేవీపీ గారి సహకారంతో శివ శివకుమార్ రెడ్డి గారి మధ్యత్వంతో ఆమె congress బేషరతుగా మద్దతు తెలియజేశారు. దానికి congress లో ఆవిడకి ఈ రోజు జాతీయ స్థాయిలో పదవి పోతున్నారు. ఆమె ఆంధ్రప్రదేశ్ చీఫ్గా రాబోతా ఉంది. దీని మీద తులసిరెడ్డి గారి విషయం కూడా చెప్పారు, అది కూడా కామెంట్ చేయాలి. తులసిరెడ్డి గారు ఆయన సొంత రాజశేఖర రెడ్డి గారి సొంత నియోజకవర్గం. రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు ఇరవై సూత్రాల పథకానికి చైర్మన్ పనిచేశారు. సో congress లో చాలా సీనియర్ నాయకుడు ఆయన.
అవును, చాలా సీనియర్.
షర్మిల గారు స్వాగతిస్తామని తప్ప రాన వద్దని చెప్పాల, ఏ శక్తి వాళ్ళకు ఉంటుంది.
అవును
సరే, మిమ్మల్ని సూటిగా మాట్లాడుతున్న సత్యన గారు, congress లో ఉండేవాళ్లే వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కదా, తల్లి congress కదా పిల్లి congress అయింది.
అవును, yes
ఇప్పుడు చీఫ్గా వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రెసిడెంట్ అయితే ఆల్రెడీ అసంతృప్తి రావాలంతో రగిలిపోతున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఇరవై మంది ఎంపీలు మీరు పోటీ చేయమన్నారు. ఇప్పుడు చూడండి మీరు స్కోలింగ్ వస్తారు, ఇరవై మంది ఎంపీలు గొప్ప బాబు నువ్వు పెద్ద నాయకుడు అనుకున్నా మమ్మల్ని కొంపలు ముచ్చేస్తున్నావు అని టాటా బాయ్ బాయ్ చెప్పేసారు. ఈ రాజశేఖర రెడ్డితో నడిచిన వాళ్ళు, congress పార్టీ ఉండేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో కొంత ఓటు బ్యాంక్.
yes
ఇవన్నీ రాజశేఖర రెడ్డి మీకు తెలుసో లేదో ఆళ్ళ రామకృష్ణ గారు షర్మిల గారు కలిశారు. రేపు సంక్రాంతి తర్వాత ఆళ్ళ రామకృష్ణ congress చేరబోతున్నారు.
okay
ఇలాగ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు congress జీన్స్ ఉండేవాళ్ళందరూ బొత్స సత్యనారాయణ సహా పూర్తి congress వెళ్ళిపోతారు. ఎవరికి పడతా ఉంది బాణం, ఎవరు గుచ్చుకుంటా ఉంది అస్త్రం? వైఎస్ రాజశేఖర రెడ్డి congress పార్టీని వెన్నుపొడిచి వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన దానికి ఈ రోజు అదే బాణం తిరిగి వచ్చి నీకు నీకు వెన్నుపోటు పడుస్తాను. నీ చెల్లికి న్యాయం చేయలేదు, తల్లికి న్యాయం చేయలేదు, రాష్ట్ర నీ కుటుంబ సభ్యులకి న్యాయం చేయలేదు, రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయలేదు.
yes right right okay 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 right అండి శ్రీనివాస్ గారు, రైట్ రైట్ అండి శ్రీనివాస్ చౌదరి గారు, ఓకే రైట్ అండి రైట్ అండి.
ఎట్ట గెలుస్తారు? కుప్పంలో మమ్మల్ని కామెంట్ చేస్తారా? ఇప్పుడు చూడండి, కుప్ప కుప్పంలో మా బాబు.
ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం డిబేట్.